Star Maa ఛానల్లో ప్రసారమవుతున్న సీరియల్ guppedantha manasu. ఇక ఈ సీరియల్కి ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అయితే ఈ సీరియల్లో రిషేంద్ర భూషణ్ పాత్రలో నటిస్తున్నారు ముఖేష్ గౌడ. ఇక ఈ సీరియల్ కూడా స్టార్ట్ అయ్యి 3 సంవత్సరాలు దాటింది. అయినప్పటికీ అత్యంత టీఆర్పీ రేటింగ్తో మంచి ఫ్యాన్ బేస్తో ఈ సీరియల్ ముందుకు నడుస్తోంది. అయితే సీరియల్లో ప్రస్తుతం మంచి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ రన్ అవుతున్నాయి. ఇలాంటి టైంలో ఈ సీరియల్లో రిషి సార్ కనిపించడం లేదు. ఇక సీరియల్లో కూడా రిషి సార్ మిస్ అయినట్లే చూపిస్తున్నారు. ఈ కారణంగా రిషి సార్ సీరియల్ నుంచి తప్పుకున్నారు అంటూ అనేక వార్తలు కూడా చక్కర్లు కొట్టాయి. ఎలా అంటే ఫ్యాన్స్ చేసే మెసేజ్లతో సీరియల్ టీం మొత్తం దిగొచ్చి మరీ రిషి సార్ సీరియల్ నుంచి తప్పుకోలేదు అంటూ వివరణ కూడా ఇచ్చారు. అయినప్పటికీ ఫ్యాన్స్ సంతృప్తి చెందలేదు. అయితే ఇప్పుడు స్వయంగా ముఖేష్ గౌడ అనే ఒక ఎమోషనల్ పోస్ట్ చేశారు. ప్రస్తుతం ఆయన చేసిన పోస్ట్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. నేను మీ ముఖేష్ గౌడ. నేను చాలా బాగున్నాను. కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉండడం వల్ల ఇంట్లో రెస్ట్ తీసుకుంటున్నాను. మీరు టెన్షన్ పడకండి. త్వరలోనే మిమ్మల్ని సీరియల్లో కలుస్తా అంటూ ఆయన ఒక పోస్ట్ చేశారు. ప్రస్తుతం ఈ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దీంతో ఫ్యాన్స్ thanks sir, rest తీసుకోండి, సీరియల్లో మీ రీఎంట్రీ కోసం ఎదురు చూస్తూ ఉంటాము అంటూ కామెంట్స్ పెడుతున్నారు. అయితే ముఖేష్ గౌడ చేసిన పోస్ట్తో ఫ్యాన్స్ రిలాక్స్ అవుతున్నారనే చెప్పాలి.